స్వర్ణాంధ్ర సహకారమే సీఎం చంద్రబాబు లక్ష్యమని మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. జాతీయ రహదారుల్లో ప్రమాదాల నివారణకు అధికారులు తగు చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు. గత ప్రభుత్వం కార్మికుల అభివృద్ధిని గాలికి వదిలేసిందని మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆరోపించారు.
ఈ యొక్క అనకాపల్లి ఈ రాష్ట్రంలో ఉన్న కార్మికులంతా యాజమాన్యంతో పాటు కార్మికులందరూ కూడా నా కుటుంబ సభ్యులని మీకు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క అనకాపల్లి జిల్లాని ఈ యొక్క భద్రతా వారోత్సవం ఈవెంట్ జరపడానికి ముఖ్య కారణం సుమారు 884 ఇండస్ట్రీస్ ఇక్కడ ఉండగా అందులో 205 కెమికల్ ఫ్యాక్టరీస్ ఇక్కడ ఉండడం, మరీ ముఖ్యంగా అక్కడ భద్రత అనేది, ఎందుకంటే అవి అత్యంత ప్రమాదం జరిగే ఇండస్ట్రీస్ ఏమైనా ఉన్నాయంటే కెమికల్ ఇండస్ట్రీస్, కెమికల్స్ డీల్ చేయాలి కాబట్టి ఈ కార్మికులు భద్రత అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఈ అనకాపల్లి జిల్లా నుంచి ఈ మొదలు ఈ సేఫ్టీ కిట్ వాడాలనే యావ లేదు. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఆ సేఫ్టీ కిట్ అనేది మనం వాడకపోతే మన ఇంట్లో ఓ తల్లి, ఓ చెల్లి, ఓ భార్య, పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆరోగ్యం, వాళ్ళ భద్రత మా పూర్తి బాధ్యతగా మేము తీసుకుంటామని తెలియజేస్తూ మరొకసారి ఇలాంటి ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన JNP, CMA, MASRM and SOHS వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.